కామారెడ్డి మున్సిపల్ చైర్ పర్సన్ నిట్టు జాహ్నవిపై అవిశ్వాసం నలుగురు వ్యక్తులు నడిపిస్తున్న అవినీతికి నిదర్శనమని కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణ రెడ్డి ఆరోపించారు.
లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టాల్సిన వ్యక్తి మార్కెట్లో ట్యాక్స్ కోసం తిరిగితే పది మంది హయ్యెస్ట్ పేడ్ చేయాల్సిన వాళ్ళు, అంటే పది సంవత్సరాలుగా ఇప్పటి వరకు ట్యాక్సే కట్టని వాళ్ళది లెక్క తీసి పెడితే నేను పేర్లతో సహా కోడ్ అయిపోయినాక చెప్తాను.
కౌన్సిలర్లు తమ వ్యక్తిగత లాభం కోసం ఆశపడి ప్రజలకు వ్యతిరేకంగా ఓటు వేయ వద్దని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఆరో సర్వే నంబర్లో అక్రమ లే అవుట్ కోసం బీఆర్ఎస్, కాంగ్రెస్ పెద్దలు అవిశ్వాసం వెనుక ఉన్నారని, ఈ రహస్యాన్ని కౌన్సిలర్లు గ్రహించి పదిహేనున ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణ రెడ్డి సూచించారు.
నేను ఎలా అని చేపిస్తాం, గోడకు స్టిక్కర్ చేపిస్తాం, మొత్తం నడి రోడ్ల డప్పు చప్పుడు కొట్టుకుంటా మొత్తం పేర్లు చదువుతారు.
ఎన్ని ప్రయత్నాలు చేసినా తాను ఎమ్మెల్యేగా ఉండే ఐదేళ్ల కాలంలో వెంటపడి అడ్డుకుంటామని హెచ్చరించారు.
వీళ్ళు డబ్బులు కట్టమంటే నయముద్దీన్ పేరు చెప్తారు అధికారులకు. ఇప్పుడే ఇట్లా ఉంటే చైర్మన్ ఉంటే ఎట్లా అవుతుంది? ట్యాక్సులు కట్టాలా, ఖచ్చితంగా పేమెంట్లు కట్టేది ఉంది, బాకీలు కట్టాలా, నీళ్ళకి అవసరం ఉంది, జీతాలు ఇవ్వాలా అని నేను మాట్లాడితే వీళ్ళేమో నయం చెప్తాం, మేము నయంకి చెప్తామని మాట్లాడతారు. ఇది మార్కెట్లో జరుగుతున్నది. అన్న కౌన్సిలర్లు అర్థం చేసుకోండి అన్న, నేను మీరు ఇటు పోయినరు అటు పోయినరు అని మిమ్మల్ని తప్పుగా పట్టట్లేదు. న్యాయం దిక్కుండండి, జరిగినటువంటి పరిస్థితిని అర్థం చేసుకోండి, ఏం చేస్తున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. ఏం చేస్తున్నాము, ఎట్లాంటి పని జరుగుతుందనేది అయితే చూడాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఇన్ని పనులు చేసినటువంటి వ్యక్తులు ఎవరు అవినీతి పరులు? నిట్టు జాహ్నవి గారా? అవినీతి అంతమైంది, ఆ అమ్మాయిని ఒక్కదాన్ని తీసేస్తే అయిందా? ఇదా జరిగేది? రేపు జరగబోయేది ప్రజలు ఆలోచించాలా, కౌన్సిలర్లు ఆలోచించాలా? కౌన్సిలర్ను గెలిపించినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ప్రజలు కానీ, బాధ్యత తీసుకున్నటువంటి ఒక ఐదు పది మంది మద్దతుదారులు కానీ ఆలోచించమని అంటున్నా. అన్న నీతికి ని నిజాయితీకి రాబోయే కాలంలో కామారెడ్డి బాగుండాలంటే ప్రజలు కూడా ఆలోచించి మీ కౌన్సిలర్లకి చెప్పండి అని చెప్తున్నాను. దయచేసి నేను కూడా వేడుకుంటున్న కౌన్సిలర్లకి, నీతి నిజాయితీ ఉన్నటువంటి ఏ వ్యక్తిని నిలబెట్టినా సరే, పార్టీలకు అతీతంగా ఇండిపెండెంట్ అభ్యర్థి ఉన్నా సరే నేను సపోర్ట్ చేస్తాను. నేను నా ఓటుతో సహా నేను ఆ వ్యక్తికి, నాన్ కరప్టెడ్ ఉన్న వ్యక్తికి నేను సపోర్ట్ చేస్తాను. ఎవరైనా సరే నిజాయితీ ఉండాలా. ఆ ఆ ఇద్దరు అన్నదమ్ముల చేతికి పోతే ఇది ఇక ఇక కామారెడ్డి ఉండే పరిస్థితి ఉండదు. ఇది నిజం, సాక్ష్యాలతో సహా చెప్తున్నాం. ఈ ముప్పై నాలుగు మంది ఎట్లయితారు అని అంటే ఇరవై ఏడు మందే ఉన్నారు మరి కాంగ్రెస్లో జాయిన్ అయిన వాళ్ళు. తిరిగి టీఆర్ఎస్లో ఉన్నటువంటి పది మంది అవిశ్వాస తీర్మానంలో పాల్గొని ముప్పై ఏడు మందిగా కలిసి నిట్టు జాహ్నవి గారిని తీసేశారు. సరే, అవినీతి చేశారని తీసేశారు, పర్వాలేదు. మరి ఇక్కడ పార్టీలు చూస్తున్నారా, పోనీ ప్రజల్ని చూస్తున్నారా, లేదా మూడో అంశం అభివృద్ధిని చూస్తున్నారా, నాలుగో అంశం స్వలాభాపేక్ష చూస్తున్నారా? ఈ నాలుగు అంశాల్లో క్లారిటీ రావట్లేదు. కామారెడ్డి కావాలని ఆలోచించే వ్యక్తిగా నేను ప్రజలకు ఒక మాట చెప్పాలనుకున్నాను. ముఖ్యంగా కామారెడ్డి పట్టణ ప్రజలు ఆలోచించాలా, ఒక్కసారి ఆలోచించుకోవాలా, గౌరవ కౌన్సిలర్లు కూడా ఆలోచించుకోవాలి.
కామారెడ్డి మున్సిపల్లో అవిశ్వాస తీర్మానం పెట్టారు. సరే, టీఆర్ఎస్ మున్సిపల్ అధ్యక్షురాలు ఉంది, టీఆర్ఎస్ కౌన్సిలర్లు మెజారిటీ ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు నడుపుతున్నారు, అంటే బీఆర్ఎస్ వాళ్ళు. సరే, ప్రభుత్వం మారింది, మారినంత మాత్రాన అవిశ్వాసం పెట్టాలా, తీసేయాలా, ఇదొక ఆచార సాంప్రదాయంగా మారిపోయింది రాష్ట్రం అంతటా. ఎంతసేపు ప్రభుత్వం మారగానే అక్కడున్న వాళ్ళని ఇక్కడున్న వాళ్ళని తీసుకురావాలా, జైన్ చేసుకోవాలా, అవిశ్వాసం పెట్టేయాలా, వారిని దించేయాలనేది ఆలోచిస్తున్నారు తప్ప వీరందరూ కూడా ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డరు, ప్రజలు వేసిన ఓటు ద్వారా ఎన్నుకోబడ్డరు, రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డరు. మరి ఎన్నుకున్నటువంటి ప్రజలను మనం గౌరవిస్తున్నామా లేదా? ఎన్నిక అయ్యేంత వరకే ప్రజలు, ఎన్నికైనంత ఎన్నికైన తర్వాత మేము అనే పరిస్థితిలో రాజకీయ నాయకులు ఉన్నారనేది నేనైతే ముక్కుసూటిగా చెప్తున్నాను. ఇది తప్పు. ఏ ప్రజలైతే ఎందుకు ఓటేసారో ఆ ఓటును దృష్టిలో పెట్టుకొని ఆ గెలిచిన వ్యక్తులు ఆలోచించుకొని ఐదు సంవత్సరాలు పరిపాలన చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ సమయానుకూలంగా వాతావరణ పరిస్థితులను బట్టి ప్రభుత్వాలు ఎక్కడుంటే అక్కడ, ప్రభుత్వము ఉన్న దాంట్లోనే మనం కూడా ఉండాలి అని చెప్పి ఏదో ప్రజలకు అభివృద్ధి చేస్తాము, అభివృద్ధి కాంక్షను చూసి మేము వస్తున్నామని చెప్పి అనుకుంటున్నారు. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నేను పార్టీల పరంగా మాట్లాడట్లేదు, ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఒక వెంకటరమణారెడ్డిగా చెప్తున్నాం. అన్న, నిన్ను గెలిపించినటువంటి ఓటర్లను మర్చిపోయి రాజకీయ స్వలాభాపేక్ష కోసము అభివృద్ధి పేరిట ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా ఉండే పద్ధతి ఇది మంచిది కాదు అని చెప్తున్నాం. ఇది కామారెడ్డి నియోజకవర్గంలో మున్సిపల్లో జరిగినటువంటి కార్యక్రమం. అన్న, ఫస్ట్ చూస్తే మున్సిపల్ ఎలక్షన్లు అయినాయి, కాగానే కాంగ్రెస్ వారు పన్నెండు మంది గెలిచారు, బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది గెలిచారు, ఇండిపెండెంట్లు ఐదుగురు గెలిచారు, మిగతా వాళ్ళంతా టీఆర్ఎస్ వాళ్ళు గెలిచారు. సరే, టీఆర్ఎస్ మెజారిటీ కోసము ఫామ్ అయింది, బీజేపీ పన్నెండు మంది, బీజేపీ వాళ్ళు ఎనిమిది మంది, కాంగ్రెస్ వాళ్ళు పన్నెండు మంది కాకుండా ఇంకా ఇరవై తొమ్మిది మంది వాళ్ళు గెలిచారు. సరే, ఇండిపెండెంట్లు కూడా వారి ఇష్టం, ప్రజలు గెలిపించారు ఇండిపెండెంట్గా, అది వారి అదృష్టం. ఎవరికి దొరకని ఎవరికి దొరకని గౌరవము ఇండిపెండెంట్ అభ్యర్థులకు దొరికింది. ఇది ముఖ్యంగా గుర్తించుకోవాలి అందరు కూడా. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పార్టీ పరంగా వ్యక్తిపరంగా ఓట్లు రావచ్చు, అది పార్టీ గొప్పతనము వ్యక్తి గొప్పతనం కలిస్తే గెలవచ్చు. కానీ ఇక్కడ వ్యక్తిపరంగానే గెలిచిర్రు ఇండిపెండెంట్లు అంటే. ఇండిపెండెంట్గా మిమ్మల్ని గెలిపించినటువంటి మీకు వేసిన ఓటర్ల మనోభావాన్ని బట్టి మనం మెదలాలి. కానీ గెలిచిన తర్వాత మన ఇష్టమున్న దాని ప్రకారంగా చేయడం తప్పు. కానీ అప్పుడు ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వంతో పాటు మేము కూడా వెళ్తే మాకు సరైన నిధులు వస్తే మా వార్డులో పనులు చేసుకోవచ్చని వెళ్ళడంలో తప్పని నేను అనట్లేదు. అది కరెక్ట్ నిర్ణయమే, సరైన నిర్ణయం. మీరు వెళ్ళినరు, ఫామ్ అయింది, టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు మున్సిపల్ అధ్యక్షురాలు నిట్టు జాహ్నవి గారు అయినరు. చాలా సంతోషం, బాగుంది, గౌరవించినాం, అందరూ పోయినరు, అభివృద్ధి నడవాలని కోరుకున్నాం, నిజాయితీగా పాలన కావాలనేది ప్రతిపక్ష నాయకునిగా నేను కూడా, ఎదుటిపాటి నాయకునిగా కార్యకర్తగా నేను కూడా దాన్ని స్వాగతించాను. ఇక పోతే ఆ తర్వాత వ్యవహారం ముదిరి పన్నెండు మందిలో కాంగ్రెస్లో ఉన్న పన్నెండు మందిలో ఎనిమిది మంది టీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు, నలుగురు మాత్రమే ఉన్నారు. పాక జ్ఞానేశ్వర్ గారు, షేరు గారి భార్య, అలాగే పాత శివకృష్ణమూర్తి గారు, అన్వర్ అహ్మద్ గారు, ఈ నలుగురు ఉన్నారు. మిగతా అందరూ టీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. బీజేపీ నుంచి కూడా ప్రముఖ నవీన్ గారు కూడా వెళ్ళిపోవడం జరిగింది. సరే, జరిగింది, పనులు అవుతున్నాయి, పర్వాలేదు, నడుస్తూ ఉంది, రాజకీయంగా మార్పులు జరుగుతూ ఉంటాయి, సరే పోయింది. ఇక పోతే ఆ కాలక్రమేణా ప్రభుత్వము ఏర్ప ఎలా ఎన్నికలు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే సమయం ముందు బీజేపీ నుంచి ఇంకొక వ్యక్తి కూడా వెళ్ళిపోయిండు, తప్పేం లేదు, ఎవరికి ఏది లాభం అనిపిస్తే ఆ పని చేయొచ్చు. కానీ ఓటేసిన ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఒక్కసారి ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచించాల. ఓట్లతో, ప్రజల ఓట్లతోని గెలిచిన ప్రజాప్రతినిధి ఆలోచించాల్సిన సమయం. సరే, అప్పుడు కూడా అభివృద్ధి మంత్రమే ఏర్పాటు చేసుకొని వెళ్ళిండ్రే అని అనుకుందాం. కాలక్రమేణా మొన్న రెండు వేల ఇరవై మూడు డిసెంబరు ఎలక్షన్లు అయినాయి, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓడిపోయింది, నేను గెలిచిన సంతోషం, పర్వాలేదు. ప్రభుత్వం కాంగ్రెస్ది వచ్చింది, ఎమ్మెల్యేగా బీజేపీ ఉంది, మున్సిపల్ అధ్యక్షురాలుగా బీఆర్ఎస్ ఉంది. ఇక్కడ నాలుగు నలుగురు ఉన్నటువంటి కాంగ్రెస్కు తిరిగి ఎనిమిది మంది మళ్ళీ వాపసు వచ్చారు. ఇక్కడ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏమన్నా అంటే మళ్ళీ అనపడకపోవచ్చు, కానీ మీరు చేసిన అవినీతి అయితే ఉంది కదా, నేను అవినీతి అయితే చెయ్య, తప్పుడు పని అయితే చెయ్య అన్న. మాస్టర్ ప్లాను చైర్మన్ కాగానే మాస్టర్ ప్లాన్ చేసి మళ్ళీ మా ల్యాండ్స్కి హండ్రెడ్ ఫీట్ రోడ్ వేసుకుందామని మీరు అనుకుంటున్నారేమో. అన్న, మీ కలలు కలలుగానే ఉంటాయి. ఈ ఐదు సంవత్సరాలు నేనుండగా కామారెడ్డిలో ఏ తప్పు జరగనివ్వను. రేపొద్దున కౌన్సిలర్లు తప్పుడు నిర్ణయం తీసుకొని ఆ ఆ చెడు చేసే అవినీతి పరుల సంకన చేరినా, అవినీతి పరుల చేతిలో మున్సిపల్ను పెట్టినా, ఈ నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు కలిసి ఆ అవినీతి పరుల చేతిలో పెట్టినా నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఏమీ లేనప్పుడే ఊరుకున్న ఊరుకోని వ్యక్తిని, ఇవాళ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసలే ఊరుకునే వ్యక్తిని కాదు. అలా ఇంత డెఫిషిట్ ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీని తిరిగి అవిశ్వాస తీర్మానం పెట్టేది. ఇవాళ డ్రాట్ వస్తున్నది, వేడి నలభై మూడు నలభై నాలుగు డిగ్రీలకు వచ్చింది. ఇవాళ నీటి సమస్య విపరీతంగా ఉంటుంది. దాని మీద యాక్షన్ ప్లాన్ చేయాలంటే అవిశ్వాస తీర్మానం మీద ఉన్న ఇంట్రెస్టు, చైర్మన్ ఎన్నిక మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు ఇవాళ ప్రజల సమస్య మీద లేని పరిస్థితికి వస్తే రేపు ప్రొద్దున మీరు ఎట్లా గెలుస్తారన్నా? మళ్ళీ తిరిగి రెండోసారి కౌన్సిలర్లు అర్థం చేసుకోండి, ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న. నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదన్నా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్న. మీరు నేను ఫలానా వ్యక్తికి వేయమని నేను అనట్లేదు. ఆ ఇద్దరు అన్నదమ్ముల చేతికి మున్సిపల్ పోయిందా హండ్రెడ్ పర్సెంట్ నష్టమవుతుంది. ఇప్పుడే మొదలైంది. పోయి సైట్ల మీద బెదిరించుడు, కాంపౌండ్ వాళ్ళు గులగొట్టుడు, ముసలోళ్ళని బెదిరించుడు, పోలీసుల దగ్గరికి పోయి మళ్ళీ ఉల్టా కేసులు పెట్టుడు. అన్న కోడ్ ఉందని ఊరుకుంటున్నా కానీ పోలీస్ స్టేషన్ దాకా కూడా వస్తా. ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి పోవద్దనేది ఏమీ లేదు. తప్పు జరిగి తప్పుడు ఎఫ్ఐఆర్ అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుండి మాట్లాడే పరిస్థితిలో ఉంటుంది. అన్న కోడైన మరుక్షణం మే పద్నాలుగో తారీఖు నుంచి క్యాంప్ ఆఫీస్కు సమస్య వచ్చిందని ఎవరు రారు. సమస్య ఏడుంటే ఆడికే ఎమ్మెల్యే పోతాడని చెప్తున్నా. నేను మాత్రం విడిచే వ్యక్తిని కాదు, మీరు అనుకున్నంత అలకగా ఉండదు. తప్పు జరిగితే ఇడిచే ప్రసక్తే లేదు. ఐదున్నర ఏళ్ళ కింద రమణారెడ్డి ఏం మాట్లాడిండో ఇప్పుడు అదే మాట్లాడతాడు, ఇంకా ఐదేళ్ల తర్వాత కూడా అదే మాట్లాడతాడు. తప్పే ఐదు వందల అప్లికేషన్లు వస్తే అందులో ఆయన పేరు లేదే, వీళ్ళందరి పేరుందే. ఇలా కలెక్టరేట్ వెనకాల ఉన్నటువంటి ఇరవై ఎకరాలు జయశంకర్ కాలనీ వరకు ఉన్నటువంటి అన్ని అసైన్ ల్యాండ్లను కబ్జా చేసింది ఎవరు? ఇక్కడ శశాంక్ పేరు మీద కానీ, ఆ గోవర్ధన్ గారి అమ్మాయి పేరు మీద కానీ ఇక్కడ ల్యాండ్లు లేవా? రిజిస్టర్ కాలేదా? రిజిస్టర్ అయినాక మొన్న వెయ్యి గజాలు క్యాన్సిల్ చేసుకోలేదు, ఇది అసైన్మెంట్ ల్యాండ్ అని తెలిసి ఎలక్షన్ల ముందు. ఇదంతా అవినీతి ఎవరు చేశారు? గంప గోవర్ధన్ గారు కాదా? ముజిబుద్దీన్ గారు కాదా? నయీముద్దీన్ గారు కాదా? షబ్బీర్ అలీ గారి ల్యాండ్ అందులో లేదా మాస్టర్ ప్లాన్ దాంట్లో డాక్యుమెంట్తో సహా చూపెట్టినాం. కానీ ఇప్పుడు ఆమీర్ చావుష్ పేరు మీద ఉంది అది. ఆ ల్యాండ్ అమ్మేసినా అది అయిపోయింది. ఇప్పుడు నలభై ఎకరాలు మళ్ళీ లేఅవుట్కి పెడుతున్నారు. ఇది అవినీతి ఎక్కడుంది అన్న? కౌన్సిలర్లు ఆలోచించాలన్నా. నలభై తొమ్మిది మంది ఉన్నారు. సుమారు నలభై ఐదు కోట్ల రూపాయలు, మొన్న నలభై కోట్ల అన్న, మొన్న లెక్క వేస్తే నలభై ఐదున్నర కోట్ల రూపాయలు డెఫిషిట్ ఉంది జనరల్ ఫండ్. పదిహేడు కోట్ల రూపాయలు కరెంటు బిల్లు ఉన్నది. లేబర్ పైసలు ఈఎస్ఐ పిఎఫ్ కట్టడానికి మొత్తం నాలుగున్నర కోట్లు ఉంది. ఇరవై రెండున్నర కోట్లు సెంట్రల్ లైటింగ్కు సంబంధించిన ఎస్డిఎఫ్ ఫండు ఇవాళ, సారీ హడ్కో ఫండు ఇవాళకి ఇంకా ఇరవై రెండున్నర కోట్లు రావాల్సింది ఉన్నది.
మళ్ళా కొత్తగా ఎస్డిఎఫ్ పెట్టినాం. అవినీతి ఎవరండి? జిల్లా ఇన్ఛార్జు కృష్ణారావు గారు, జూపల్లి కృష్ణారావు గారితో గొడవ పడితే నాలుగు కోట్లు నేను చెప్పిన వర్కులకు పెట్టి, నేనేమో ఎండాకాలం వస్తుందని నీళ్ళకు పెడితే, ఈయననేమో మిగతా ఐదు కోట్లు సీసీ రోడ్లకు పెట్టిండు. కౌన్సిలర్లకు పది పది లక్షలు ఇస్తా మీరు రోడ్ వేసుకోండి అని. అన్న ఎండాకాలం రోడ్ వేసుడు ఏందన్నా? నీళ్లు కావాలన్నా రోడ్డు కావాలన్నా? మనిషి బతకడానికి ఫస్ట్ గాలి రావాలా, తర్వాత నీరు కావాలా, తర్వాత భోజనం కావాలా. ఇది అయినాకనే కదా పోవడానికి రావడానికి రోడ్డు కానీ, స్వచ్ఛ భారత్ల పైకాన్లు కానీ. ఏది ఎప్పుడు అవసరమనేది తెలియని ఈ నాయకులు ఏం చేస్తున్నారు? ఎవరు అవినీతి పరులు? అవినీతి అంతం ఎక్కడ? ఈయన చెట్టు, ఈ చెట్టుకు పుట్టిన రెక్కలవి రెండు రెక్కలు కట్ చేసి నేను అవినీతి అంతం చేసిన అంటే చెట్టు మొదలే షబ్బీర్ అలీ గారు. అవినీతి జరిగేదే ఇక్కడ అన్న. ప్రజలు ఆలోచించాల. ఇటువంటి వ్యక్తుల చేతికి రేపు పొద్దున మున్సిపల్ చైర్మన్ వెళ్తే ఏం జరుగుతుంది అనేది ఒకసారి ఆలోచించండి అన్న. ఈ ఎనిమిది నెలల్లో.